త్వరగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తామన్నా అని అన్నాడు. అయిపోయింది కదా ఇక. సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి అస్సాంలో నేను అందరికంటే ముందే చేస్తాను ఏం చెప్పేశాడు. ఇక రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏమున్నది? లేదు. కానీ ఒక నెల కాదు, రేపటికి ఐదు నెలలు అయినప్పటికీ ఎప్పుడు అమలు చేస్తారో చెప్పలేని పరిస్థితి. మరొక వైపు వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేసే పరిస్థితి, మన బిడ్డలకు అన్యాయం చేసే పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చేసింది. ఎవరి ఒత్తిడికి తలొగ్గింది? నిండు శాసనసభలో చెప్పిండు కదా, శాసనసభలో చెప్పిన మాట ఎందుకు తప్పుకుంటున్నాడు? ఎవరి ఒత్తిడి వల్ల తప్పుకుంటున్నాడు? ముందు శాసనసభలో హామీ ఇచ్చిండా లేదా? ఇచ్చిన హామీని రెండు నెలల పాటు ఎందుకు నమ్మాల్సి వచ్చింది? ఆ విషయం మీకు చెప్పే ముందు ముందు శాసనసభలో ఆయన చెప్పిన మాటలు ఏందో వినండి.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏడు మంది జడ్జిలలో ఆరు మంది జడ్జిలు రాష్ట్రాలకు ఏబిసిడి వర్గీకరణ చేయడానికి అనుమతిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
ఇది చెప్పాడు కదా. నేను రెండు కారణాల వల్ల ఆ మాట కట్టుబడి ఉంటాడేమో అని అనుకున్నా. మొదటి కారణం, ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఎస్సీ వర్గీకరణ కోసం జరిగిన ఉద్యమంలో నాలుగైదు సార్లు మద్దతుగా పాల్గొన్నాడు. ఢిల్లీకి రమ్మంటే విద్యార్థుల సభకు వచ్చాడు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన సభలకు వచ్చేశాడు, ధర్నాకు వచ్చాడు. హైదరాబాద్లో జరిగిన ధర్మయుద్ధ మహాసభకు వచ్చేశాడు. వివిధ సందర్భాల్లో మహబూబ్నగర్ ఆయన సొంత జిల్లా కాబట్టి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు చేసిన కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నాడు. అంటే మొదటి నుంచి రేవంత్ రెడ్డి గారి వర్గీకరణకు అనుకూలం కాబట్టి అస్సాంలో చెప్పిన మాటకు ఆయన కట్టుబడి ఉంటాడు, న్యాయం చేస్తాడని అనుకుంటాం సహజం. రెండోది, రేవంత్ రెడ్డి గారు మాదిగల పట్ల కృతజ్ఞత ఉంటాడని కూడా అనుకోవడానికి అవకాశం ఉండే.
రేవంత్ రెడ్డి గారు మాదిగల పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాడని నేను అనుకున్నా. నేను ఎందుకు కృతజ్ఞత కలిగి ఉంటాడు? ఆయన ముఖ్యమంత్రి కాకముందు, ఇక ముఖ్యమంత్రి అయ్యే సమయానికంటే ముందు ఆయనకు నాలుగు పదవులు వచ్చినాయి. ఒకటి జెడ్పీటీసీ, రెండు ఎమ్మెల్సీ, మూడు ఎమ్మెల్యే, నాలుగు ఎంపీ. అంటే రాజకీయ జీవితం అతి చిన్నగా మొదలైందనే విషయం జెడ్పీటీసీ ఎన్నికల ద్వారా రుజువు అయిపోయింది. ఆయన ముఖ్యమంత్రి అయ్యే ముందు పీసీసీ అధ్యక్షుడు, ఎంపీ వరకు ఆయన ఎదిగాడు. ఆ నాలుగు సందర్భాల్లో ఎవరైనా కండగున్నారు అంటే ఆయన సొంత జాతి కంటే మాదిగలే అండగున్నారనే విషయం నేను చెప్పడం కాదు, ఆయనే చెప్పేశాడు. ఆయన సొంత జాతి అంటే రెడ్డి, ఆయన సొంత జాతి రెడ్డి సామాజిక వర్గం కంటే మాదిగలే నాకు అండగున్నారని ఆయనే చెప్పేశాడు. మరి ఆ స్థాయిలో మాదిగల సహకారం తీసుకున్నాడని ఆయన చెప్పినప్పుడు ఆయన మన పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాడు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు కదా అనుకోవడానికి అవకాశం ఉందా లేదా? పోనీ ఆయన ఆ మాట అన్నాడా లేదా ఒకసారి వినండి.
మొదటిసారి నేను ఇండిపెండెంట్ జెడ్పీటీసీ గెలిచినప్పుడు మాదిగోల పిల్లలు నన్ను బస్తీలకు తీసుకెళ్లి నన్ను గెలిపించారు. రెండోసారి నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడు మాదిగోల బిడ్డలు ఎంఆర్పిఎస్ లో కృష్ణన్న దగ్గర నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్నోళ్ళే ప్రతి ఎంపీటీసీ కౌన్సిలర్ దగ్గర పోయి కాలు మొక్కి నన్ను గెలిపించారు. మూడోసారి రెండు వేల తొమ్మిదిలో నేను కొడకల్లో పద్నాలుగు రోజుల్లో ఎమ్మెల్యే గెలిచినంటే మాదిగ బిడ్డల శ్రమ ఉన్నది, మీ భాగస్వామ్యం ఉన్నది. ఇవాళ పార్లమెంటు సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా అంటే నా జాతి నా వెంబడి ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ జాతి మాత్రం నిండు నిండు మనసుతో నిండు మనసుతో నాకు అండగా నిలబడ్డారు. ఇవాళ రేవంత్ రెడ్డిగా పిసిసి అధ్యక్షుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఈ చట్టసభలకు వచ్చినా అంటే నిండు మనసుతో మాదిగ బిడ్డల ఆశీర్వాదం ఉంది కాబట్టి నేను ఇవాళ ఇక్కడ నించోని ఒక పార్టీ అధ్యక్షుడిగా మీతో మాట్లాడుతున్న ఈ గౌరవం దక్కిందంటే మీ జాతి వల్ల నాకు ఈ గౌరవం దక్కింది.
ఇప్పుడు చెప్పండి, ఆయనకు ఈ స్థాయి గౌరవం దక్కిందంటే ఆయన సొంత జాతి ఆయన ఎన్నుకున్నదో లేదో చెప్పలేకపోయాడు, కానీ మాదిగ జాతి మాత్రం నిండు మనసుతో ఆయనను ఆశీర్వదించడం వల్లనే ఈ స్థాయి గౌరవం ఆయనే చెప్పేశాడు. మరి ఒకనాడు ఉద్యమంలో పాల్గొన్నాడు, మన సహకారంతో ఈ స్థాయికి వచ్చినోడు అసెంబ్లీలో మాట చెప్పినప్పుడు కట్టుబడి ఉంటాడని నేను అనుకుంటాను కదా. కట్టుబడి ఉంటాడని చెప్పి రెండున్నర నెలలు రెండున్నర నెలలు ఆయనను నమ్మాను. ఆయనను నమ్మినట్టుగానే నేను ప్రకటన కూడా చేశాను. ఆయన కట్టుబడి ఉంటాడని చెప్పి ఆశించాను. కానీ మన ఆశలు నిరాశలు చేసింది ఎస్సీ వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తూ పోతున్న విషయం మనం చూస్తున్నాం.
మొన్నటికి మొన్న పదకొండు వేల టీచర్ పోస్టులు వర్గీకరణ లేకుండానే భర్తీ చేశాడు. Group one, group two, group three పోస్టులు కూడా భర్తీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. అదే సమయంలో అందరికంటే ముందు వర్గీకరణ అమలు చేస్తామన్న మనిషి ఇప్పటికే పంజాబ్, హర్యానా, తమిళనాడు రాష్ట్రాల్లో వర్గీకరణ అమలు చేస్తుంటే ఈయన మాలల ఒత్తిడికి తలొగ్గి జాప్యం చేసి ఎత్తుగడలు ఎత్తున్నాడు. ఒకవైపు జాప్యం చేసి ఎత్తుగడలు, మరోవైపు వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తున్న క్రమంలో ఇక మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలంటే ఇక రేవంత్ రెడ్డి గారి సర్కారుకు మరొకసారి మాదిగల ఆవేదన ఒకసారి బలంగా చాటుదామని చెప్పడం కోసమే లక్షల డప్పుల దండోరేయాల్సి వస్తుంది అనేసి కూడా మీకు మర్చిపోతాను సందర్భంగా. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా నేను, ఈ వర్గీకరణ దయచేసి వినండి. ఓకే ప్లీజ్. నా సోదరులారా, సోదరుమణులారా, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను